మాత్రే నమః. హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం అండి. ఈ అతి పవిత్రమైన కార్తీక మాసంలో మనం ప్రతిరోజు కూడా కార్తీక దీపము పెట్టుకుంటాము. ఆ తులసి కోట వద్దన దీపం పెట్టుకుని ఆ శివయ్యని ఆరాధించుకుంటాము. మరి ఈ నెల రోజులు పూజ చేసుకుంటాము. మరి ఈ పూజ సంపూర్ణం అవ్వాలి అంటే చివరిగా అతి ముఖ్యమైన పూజ ఉంటుందండి. ఈ పూజ చేస్తేనే కార్తీక మాసం సంపూర్ణమైనట్టు లెక్క అనమాట. ఈ పూజ పేరే పోలు స్వర్గము. ఇంత అతి పవిత్రమైన ముఖ్యమైన పూజ పోలు స్వర్గానికి ఒక వ్రత కథ ఉంటుందండి. ఆ వ్రత కథ వివరాలు ఈరోజు మనందరం కూడా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం చివరిలోకి రాగానే మనందరికీ గుర్తు వచ్చే పూజ పోలు స్వర్గము. ఇంతకీ ఎవరు ఈ పోలి, ఆమె వెనకాతలున్న కథ ఏంటి అన్నది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉంటుంది. ఈ ఉమ్మడి కుటుంబంలో 5 కోడళ్ళు ఉంటారు. అందరికన్నా చిన్న ఆఖరి కోడలు పేరే పోలి. ఈ పోలికి చిన్నప్పటి నుంచి కూడా చాలా భక్తి, ఎన్నో పూజలు వ్రతాలు కూడా చక్కగా ఎలాంటి ఆటంకాలు లేకుండా చేసుకునేవారు. ఇదంతా కూడా పెళ్ళికి ముందు. పెళ్ళైన తర్వాత ఆవిడ అనుకున్న పూజలు ఆవిడ చేసుకోలేకపోయేవారు. ఎందుకు అంటే అత్తగారికి ఒక భావన ఏంటి అంటే ఆవిడే ఎంతో భక్తిగా పూజ చేస్తారు, ఆవిడకన్నా కూడా పూజ చేసేవాళ్ళు వేరే ఎవ్వరూ లేరు, అహంభావం అన్నమాట. ఎప్పుడైతే ఈ చిన్న కోడలి భక్తి శ్రద్ధల్ని చూసి ఆవిడ చూడలేక ఆ ఇంట్లో ఉన్న పూజా సామాగ్రి అంతా కూడా తీసేసి ఆమెని పూజ చేయనిచ్చేవారు కాదు. ఎప్పుడూ కూడా ఇంటి పనులు అలా ఇచ్చేసి ఆవిడకి ఎలాంటి దైవ ఆరాధన లేకుండా చేసేవారు. ఈ కార్తీక మాసంలో ఈ అత్తగారు తెల్లవారుజామునే లేచి వాళ్ళ నలుగురు కోడళ్లతోని నది వద్దకు వెళ్ళి స్నానము ఆచరించి పూజ చేసి ఆ దీపాలు ప్రతిరోజు కూడా ఆ నదిలో వదిలేసేవారు. కానీ పోలిని ఎప్పుడూ కూడా వాళ్లతో తీసుకెళ్లే వాళ్ళు కాదు. అలాగే ఇంటి వద్దన ఎలాంటి పూజ సామాన్లు వదిలేవాళ్ళు కాదు. కానీ పోలి వాళ్ళ అత్తగారు చేసే ఇవన్నిటినీ కూడా అసలు ఒప్పుకోలేదు. ఆవిడ ఏం చేశారు, చెట్టుకున్న పత్తిని కోసుకుని కవ్వానికున్న వెన్న ఈ పత్తికి అద్ది ఒక కొబ్బరి చిప్పలోని దీపం వెలిగించి ఈ దీపము కనిపించకుండా ఒక బుట్ట కిందన దాచేసేవారు. ఇలా ప్రతిరోజు కూడా పోలి కూడా ఈ కార్తీక మాసంలో మొత్తం అంతా కూడా దీపారాధన చేసుకునేవారు. ఈ విషయాలు ఏమీ కూడా వాళ్ళ అత్తగారు వాళ్ళకి కానీ తోడికోడళ్ళకి కానీ ఎవ్వరికీ తెలిసేది కాదు. అత్తగారు ఏమనుకునేదంటే, నాకు ఈ చిన్న కోడలు ఇంటి పనులు చేసుకుని దాంతోనే మొత్తము సమయం అంతా అవుతుంది అని అనుకునేది. ఇలాగ రోజు కూడా పోలి అతి భక్తి శ్రద్ధలతో చక్కగా దీపం పెట్టుకుని అలాగే ఇంటి పనులు కూడా సులువుగా కానించేసేవారు. ఆఖరి రోజు అమావాస్య రోజు కూడా అత్తగారు ఆ నలుగురు కోడళ్ళు లేచి నది వద్దకు వెళ్ళి యథావిధిగా వాళ్ళు దీపాలను వదిలి ఇంటికి వచ్చేసారు. చివరి రోజు కూడా పోలమ్మ చక్కగా బుట్ట కింద దీపము శివయ్యకి సమర్పించారు. అదేవిధంగా అత్తగారు వాళ్ళు కూడా చెరువు వద్దకు వెళ్ళి దీపారాధన చేసుకుని ఇంటికి తిరిగి వస్తుంటే ఆ అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద పుష్పక విమానము ఉంటుంది. ఈ అత్తగారు తోడికోడళ్ళు ఏమనుకుంటారంటే, మేము ఎంతో భక్తి భావనలతో ఇన్ని రోజులు కూడా నది వద్దకు వెళ్ళి ఆ శివయ్యకి దీపం సమర్పించాం కాబట్టి ఆ దేవుళ్ళందరూ కూడా మా కోసము ఈ పుష్పక విమానాన్ని పంపించారు అని మురిసిపోయి పరిగెట్టుకుని వస్తారు. కానీ అందులో ఉన్న దైవదూతలు పోలమ్మని పుష్పక విమానం ఎక్కిస్తూ ఉంటారు. ఇది చూసి ఆ అత్తగారు ఆ పోలమ్మ కాళ్ళు పట్టుకుంటుంది. పట్టుకుని వాళ్ళు కూడా అందులోకి వెళదాము అని ప్రయత్నిస్తారు. కానీ ఈ దైవదూతలు అంటారు, మీకు ఇందులో స్థానము లేదు, మనస్ఫూర్తిగా భక్తి భావనలతో ఉన్న దాంతోని పోలమ్మ దీపాన్ని ఆ దేవునికి సమర్పించారు కాబట్టి ఈవిడిని ఒక్కళ్ళనే ఈ పుష్పక విమానంలోకి స్వర్గంలోకి తీసుకురమ్మని చెప్తారు. ఇది విన్న అత్తగారు తోడికోడళ్ళు అందరూ కూడా చిన్నబోతారు. ఎంత మంచి కథ అంటే దీన్ని బట్టి మన అందరం నేర్చుకోవాల్సింది ఏంటంటే, భగవంతుడికి అందరూ సరిసమానమేనండి. ధనవంతుడని పేదవాడు అని అలా ఏమీ లేదు. పేదవాడు చిన్న దీపం పెట్టినా ఒకలాగే తీసుకుంటాడు, ధనవంతుడు ఎంతో డబ్బు ఖర్చు పెట్టిన పూజ కూడా ఒక విధంగానే తీసుకుంటారు. అందులో దేవుడు ఏం తీసుకుంటారు, మన దగ్గర నుంచి ఏం ఆశిస్తారు? ఆ పూజ నుంచి వచ్చిన భక్తి శ్రద్ధ ఈ రెండే చూస్తారు. కానీ ఎంత ఆర్భాటంగా ఎంత ఖర్చు పెట్టి చేసాము అన్నది ఎప్పుడూ కూడా దేవుడు స్వీకరించరు. ఇది చాలా చాలా మంచి కథ అండి. మనందరం కూడా ఈ కథని చూసి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. అది దొప్పల్లో 30 దీపాలని పెట్టుకుంటే మొత్తం కార్తీక మాసం దీపారాధన చేసినట్టే సరిసమానం అన్నమాట. ఇదండి పోలమ్మ వ్రత కథ. మీ అందరికీ నచ్చిందని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. హర హర మహాదేవ శంభో శంకర.